ఇగో మనం బాగుంటేనే అయిపోదు, మనం ఉండే పరిసరాలు కూడా బాగుండాలని చెప్పి అయితే ఇప్పుడు మురికి కాలువలు కానీ రోడ్లు కానీ మంచిగా ఉంటేనే మనకు జ్వరాలు డెంగ్యూ కానీ మలేరియా కానీ రావు కదా. అయితే అదే ముచ్చట ఇవాళ మన mlasanjaykumar సారు 40 లక్షలు పెట్టి 2 వార్డులలో పనులు ప్రారంభించిండట. మరి ఇంకా అక్కడ ఏమేమి మాట్లాడుకుండో జరా ముచ్చటేదో అరుచుకుందామా?
ఇప్పటికన్నా
బ్రైట్నెస్
పాపం దీపాలు నమస్తే. అందరూ
సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
ఇప్పుడు పని చేయ
ఏదైనా మాట్లాడుతా.
కమిషనర్
ఆగు మనం కొంచెం పోతుంది లోపల దీనికి సంబంధం.
ఇప్పుడు ఈ పక్క మొత్తం నీకే గంగమ్మ
అదే అదే కొత్త కాదు, పెద్దగా ఉంటుంది షటర్.
ఐడియా
అటు కాదు, పక్క పొంటి కాదు. నేను వస్తుండట, ఆగు 5 నిమిషాలు.
ఖాళీ ఉన్నాయమ్మా, అవి ఏం చేసుకుంటాం?
మిగిలిన ఉన్నాయి కానీ విషయం ఇంకా స్టార్ట్ కాలేదు.
ఆడ 500 మిగిలినాయి, రాష్ట్రంలో కట్టేయాలి.
దాదాపుగా ఈ 5 సంవత్సరాలలో 30 లక్షల వర్కులు కంప్లీట్ అయినాయి.
40.
ఇప్పుడు 20 లక్షల వరకు, 30 లక్షల వర్కులు కంప్లీట్ అయినాయి. 20 లక్షల వరకు వర్క్ నడుస్తున్నది. తర్వాత ఇప్పుడు ఒక 40 లక్షలు టీఎఫ్ఐడిసి సెకండ్ ఫేజ్ 20 లక్షలు, థర్డ్ ఫేజ్ 20 లక్షల రూపాయలతోటి ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేయడానికి.
మరి గౌరవ ఎమ్మెల్యే గారు జగిత్యాల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజల ఆ గ్రామాల అభివృద్ధి కొరకు పార్టీలకు అతీతంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ నిరంతరం ఏదో ఒక సమస్యల మీద వారిని కలుస్తూ ఎన్నో నిధులు తీసుకొస్తున్నారు. మరి మొన్ననే అరవింద్ గారిని కూడా ఢిల్లీ పోయి కలిసి వారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారిని కల్పించి మరి ఇప్పుడు ఈ తిప్పనపేట కానీ ఇంకా గోవిందపల్లి, ఒక వర్షం పడితే గోవిందపల్లిలో రాకపోకలు బంద్ అయిపోతున్నాయి అటు ఇటు. కాబట్టి అక్కడ కూడా ఒక బ్రిడ్జ్, నర్సింగాపూర్, ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు గుర్తించి వాటిని కంప్లీట్ చేసే దిశగా విధంగా వారు ముందుకెళ్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఏది ఏమైనా ఒక కొత్త వాతావరణాన్ని సృష్టించారు. పార్టీ ఏదైనా కానీ అభివృద్ధి ధ్యేయంగా కాదు, వారు టీఆర్ఎస్కి వెళ్ళి గెలిచినా కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఎన్నికలప్పుడే పార్టీలు కానీ ఇప్పుడు ఏ పార్టీ లేవు. జగిత్యాల పట్టణం మరి ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పిస్తున్న మిత్రులందరికీ.
32వ వార్డుకి మరి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అట్లాగే మాజీ చైర్మన్ గిరినాభూషణం గారికి, మరి వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, వార్డు కౌన్సిలర్ అయిన కోరి గంగమల్లి గారికి, దయాలశంకర్ గారికి, మరి వార్డులో ఉన్న పెద్దలందరికీ, నాయకులకి, కౌన్సిలర్లకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, మీడియా మిత్రులకు కూడా. మరి అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న సంజయ్ అన్న గారికి రోజు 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 ధన్యవాదాలు తెలుపుతూనే ఉన్నాము, అట్లాగే తెలుపుతూనే ఉండాలి. ఎందుకనంటే మరి ఇంత అభివృద్ధి ఇప్పుడు మొన్ననే ఒక నెల కిందటనే ఈ వార్డుకు సంబంధించిన భూమి పూజ కార్యక్రమాలు ఎంజీఎఫ్ సాధారణ నిధుల నుంచి వెళ్ళి పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మరి మళ్ళీ కూడా TFDC third phase, second phase almost completed works అయిపోయినాయి. మొన్న ఎంజీఎఫ్ నుంచి వెళ్ళి పెట్టుకున్న వర్క్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. మళ్ళీ అది కాకుండా ఇప్పుడు మళ్ళీ టీఎఫ్డిసి థర్డ్ ఫేజ్ నుంచి వెళ్ళి కూడా మళ్ళీ 20 లక్షలు పెట్టుకోవడం జరిగింది. మరి దీని అంతటికీ కారణం సంజయ్ గారు కాబట్టి ఎప్పుడు ప్రతి క్షణం ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూనే ఉండాలి. మరి దీనికి తోడు మా అధికారులు కూడా, కమిషనర్ గారు కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు ఆయనకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. పనులు కూడా దానికి సంబంధించిన నిధులు కూడా 25 కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకొచ్చి దానికి సంబంధించిన కార్యక్రమాలు, రోడ్లు కానీ, మోర్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఆ వాటర్ ఫెసిలిటీ ఎవరైనా వెళ్ళి ఉండాలంటే ఫస్ట్ నీళ్ళు అవసరం, మోర్లు అవసరం. కాబట్టి రోడ్లు లేకపోయినా ఉంటాం కానీ మోర్లు నీళ్లు కంపల్సరీ అవసరం. కాబట్టి మరి ఆ కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి, అవి కూడా తొందరలోనే అవుతాయి. అందరు వెళ్ళి ఉండడానికి మీరు ఒక ఇంకొక మినీ ప్రపంచం మీకు అక్కడ నిర్మించబోతున్నారు. అది కూడా నిన్న మున్సిపల్లో కలపాలని చెప్పేసి దానికి కూడా చెప్పడం జరిగింది. అది కూడా తొందరగా కలిస్తే మిమ్మల్ని ఒక ఒంటరిగా చేయకుండా మీరు కూడా మాలో ఒకరు అని చెప్పేసి మిమ్మల్ని ఇక్కడ ఉంచడానికి మీ ఆ మున్సిపల్లో కలపడానికి నిన్ననే సార్ చెప్పడం జరిగింది. దాన్ని కూడా మేము ప్రతిపాదించడం కూడా జరిగింది. అట్లాగే అక్కడికి పోయిన జనాభా కూడా మనలోనే కలిసి ఉంటారు. ఖచ్చితంగా అందరూ ఎవరు వెళ్ళినా అందరూ హ్యాపీగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి సంజయ్ అన్న చూస్తున్నారు. కాబట్టి సో ప్రతి ఒక్కరూ మరి సంజయ్ అన్నకు సహకరించాలి. తొందరలోనే అందరు డబుల్ బెడ్రూమ్ల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకా వచ్చేటివి ఉన్నాయి. ఎవరు కూడా ఇల్లు రాలేదని చెప్పేసి బాధపడద్దు. ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ కోసమే సంజయ్ అన్న ఆలోచిస్తున్నారు కాబట్టి అందరూ 100% ఇక సంతోషంగా ఉండాల్సిన రోజులు ముందున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి మరి అవకాశం ఇచ్చిన సంజయ్ అన్న కాబట్టి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
చెప్పినట్టు జగిత్యాల పట్టణ అభివృద్ధి మరియు నియోజక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇవాళ మనం పోచమ్మవాడ ఈ ప్రాంతంలో చాలా కార్యక్రమాలు కూడా చేసాం. మన హనుమాన్వాడ ఏరియాలో రోడ్డు గజం గజం లోతుకు గుంతలు పడి ఉండే పాత ధరంపూర్ రోడ్డు, దాంతో పాటుగా కళ్ళపల్లి రోడే కావచ్చు. అదేవిధంగా ఇక్కడ మన మెయిన్ రోడ్డు కూడా అన్నపూర్ణ రోడ్డు, ఇవన్నీ కూడా చాలా ఖరాబ్ అయి ఉండే. అవన్నీ కూడా మనం వచ్చినంత బాగా చేసి లైట్లు మెరుగుపరిచి ఈ ప్రతి వాడుకు 1 కోటి రూపాయలకు తగ్గకుండా నిధులు మంజూరు చేసుకొస్తా ఉన్నాం. ఇవాళ ఒక్కరోజే 40 లక్షల పనులకు భూమి పూజ చేస్తూ ఉన్నాం. ఇటు రోడ్డు కావచ్చు, అదేవిధంగా ఈ పక్కన మోరీ స్లాబ్, అది 32వ వార్డు సోదరుడు గంగమ్మలు పాతిది. అట్లే మన కొత్తవాడ స్కూల్లో కూడా ఇప్పటికే అమ్మ ఆదర్శ పాఠశాలలో పనులు జరిగినాయి. మన ప్రాంత పేద పిల్లలు అలా చదువుతారు కాబట్టి నాకు ఒక సైన్స్ మ్యూజియం కూడా మొన్ననే మంజూరు చేయించిన 13 లక్షలతో చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో చాలా మంది రైతన్నలు ఉంటారు, చాలా ఇబ్బంది ఉండేది కూరగాయలు అమ్మాలన్నా ఏదున్నా అని. మరి ఇలా రైతు బజార్ ఓపెన్ చేసుకున్నాం. దాంతో పాటుగా దగ్గరనే మహిళా డిగ్రీ కళాశాల ఉంటే చాలామంది అమ్మాయిలు చదువుతారు. 5 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఈ పొంగరంగా కనబడుతుంది, మొత్తం సిమెంట్ కంకర. ఇంకా 4 రోజులు అయితే సలాకలు అయితే బిల్డింగ్ అయిపోతుంది. ఇప్పటికి కూడా ఇంకా అవకాశం ఉన్నది. అదేదైనా ఉంటే చైర్మన్ గారు, కమిషనర్ గారు, కౌన్సిలర్ గారు కూడా కలవండి. నేను కూడా ప్రయత్నం చేస్తాను, నన్ను కలవద్దని కాదు, నన్ను కూడా కలవచ్చు, కానీ అన్నీ నేనే చేయలేను కాబట్టి అందరం కలిసి చేస్తే మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. మరి ఈరోజు ఇక్కడ వచ్చిన సందర్భంగా మమ్మల్ని మంచి స్వాగతించిన అన్ని వర్గాల ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అతి త్వరలోనే మరి పోచమ్మ గుడికి మంచిగా అయిపోయింది, హనుమాన్ల గుడికి నిధులు ఇచ్చినాం, బిరే గుడికి, ఎల్లమ్మ గుడికి ఇచ్చినాం. మళ్ళీ అక్కడ ధ్యాన మందిరంకి కూడా మొన్న 9 లక్షల రూపాయలు మంజూరు అని పని జల్దీ మొదలు పెట్టాలని మా గట్ర పూల మొదలు పెట్టారా, మొదలు పెట్టినందుకు ధన్యవాదాలు. అక్కడ కూడా అట్లనే ఇదే ప్రాంతంలో నల్లపోచమ్మ గుడి ఉంటుంది, అది కూడా మనం మంచిగా అభివృద్ధి చేసుకున్నాం. ఈ రకంగా మనం అంతే అన్ని రకాలుగా కృషి చేస్తాం. ఇంక మునుముందు కూడా ఏదైతే విశ్వాసంతో గెలిపించారో అందుకోసమే రాజకీయాలకు అతీతంగా పార్లమెంటు సభ్యులు భారతీయ జనతా పార్టీకి చెందినవారైనా కానీ, నేను బీఆర్ఎస్కి గెలిచినా కానీ, మరి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి అభివృద్ధి కావాలంటే కలిసి పనిచేయాలనే ఆలోచనతోటి వారితో కూడా కలిసి ఈరోజు పనిచేస్తూ మన జగిత్యాల పట్టణానికి ఇంకా కూడా నిధులు పెద్ద మొత్తంలో తీసుకొస్తాం, 100 కోట్లకు ప్రతిపాదనలు పంపమని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పినందుకు మీ అందరి పక్షాన, నా పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ చేస్తున్న సందర్భాల్లో ఎట్లయితే గెలిపించారో అట్లనే నా వెన్నంటి ఉండి 4 సంవత్సరాలు నడిపిస్తే ఖచ్చితంగా పట్టణాభివృద్ధి ధ్యేయంగా మీరందరూ నా కుటుంబ సభ్యులు అనుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి కూడా మరొకసారి ఇప్పుడు తక్కువ చేస్తున్నా.
మామ జరిగే కొంచెం.
శంకరన్న అటు.
మేడం వచ్చిండ్రు. మేడం ఏమంటే అయింది, లేకపోతే కాకపోతున్నా.
అంటే ఉన్నది చెప్పాలి కదా మీరు, మీరు ఎందుకంటే
ఆ ట్యాంక్ని కొద్దిగా ఆలోచించాలి. వాళ్ళు ఏంటి అసలు అనుకుంటారు, వాళ్ళు ఏం పట్టించుకుంటానే లేరు వాళ్ళు. ఆ ట్యాంక్ అయితేనే నీళ్ళు వస్తాయి. ఎన్ని మీటర్లు కడతారు?
చెప్పురా. ఏమన్నారా?
నానమ్మ
ఓకే సార్,
ఇబ్బంది ఏం తేడా
నేను ఇస్తాను రా. సరే, నేను మాట్లాడతాను.
ఏమంటాం,
ఓకే.
ఏమున్నది
ఓకే. గదే గదే. ఓకే. ఓకేరా. ఓకే. సరేరా.
ఇక వలిగిపోయింది కదా రోడ్ అంతా, ఇక ఒకసారి ఎత్తు అయిపోతుంది ఇక మళ్ళీ 20 ఏళ్ళు వచ్చినా
ఖాళీ పని జాయిన్ అయిందా?
మళ్ళీ సీసీ చేయించాలి.